ఓకే ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న కలెక్షన్స్లో ఇవి ఒక కలెక్షన్ అనమాట. సో వీటిలో వచ్చేసి ఫోర్ టైప్స్, ఫోర్ చీరలు, ఫోర్ కలర్స్ ఉన్నాయన్నమాట. నాలుగు చీరలు, నాలుగు కలర్లు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. నేను కట్టుకున్న అయితే కనుక వచ్చేసి గ్రీన్ వస్తుంది అనమాట. ఇది ప్యారెట్ గ్రీన్లో లైట్ షేడ్ వస్తుంది, కొంచెం డార్క్ షేడ్ కాదు, కానీ కలర్ మాత్రం చాలా బాగుంది. సో చూసారు కదా, మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా చిన్న బార్డర్తో మనకి పళ్ళు అనేది వస్తుంది. ఇది వచ్చేసి షేడ్ కలర్ అనమాట. సో మన శారీ అయితే కనుక అవుట్లుక్ అనేది మీకు సో ఇలా వస్తుంది అనమాట. నీట్గా అవుట్లుక్ మొత్తం అనేది మన శారీ అయితే ఇలా ఉంటుంది. సో చూసారు కదా, వీటిలో మనకు వచ్చేసి ఇప్పుడు నేను బ్లౌజ్ పీస్ చూపిస్తాను. చాలా సింపుల్ బ్లౌజ్ అనమాట. సో ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా చిన్న బార్డర్ వచ్చేసి అంత ప్లేగా వచ్చేలో, అంటే శారీకి గ్రీన్ కాంబినేషన్లో ప్లెయిన్గా బ్లౌజ్కి చిన్న బార్డర్ ఇచ్చి ఇచ్చేసారు. వీటిలో ఫోర్ కలర్స్ చూపిస్తా, చూసేసేయండి. ఇప్పుడు నేను కట్టుకున్నది ఒకటి, ఇంకా త్రీ ఉన్నాయి. సో ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీలో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అనమాట. ఫోర్ కలర్స్లో వచ్చేసి మన ఫస్ట్ వన్ వచ్చేసి గ్రే అండ్ గోల్డ్ కాంబినేషన్లో చిన్న బార్డర్ వచ్చి ఉంటుంది అనమాట. ఇదంతా వర్క్ అంతా గోల్డ్ కలర్లో ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్ ఉంటుంది. కలర్ అయితే గ్రే కలర్ అనమాట. సో చూసారు కదా, గ్రే. ఓకే, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఇది మాత్రం గ్రేనే. సో నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్. చూసారా, ఇది పింక్లో కనకాంబరం, ఇది కూడా షేడ్ కలరే. సో బార్డర్ అనమాట. ఓకేనా, సేమ్ శారీ సేమ్ డిజైన్, కాకపోతే colour different. Okay, next one వచ్చేసి మన yellow and orange shade ఉందన్నమాట ఇది.
Mustard yellow.
సో దీన్ని మస్టర్డ్ ఎల్లో అంటారు. ఇది ఫోర్, ఇది కూడా సేమ్ అంతే, ఫోర్ కలెక్షన్లో ఇది ఒక కలర్ అనమాట. Same border, same colour, same design మొత్తం ఒకేలా ఉంటుంది.
Plain blouse.
కాకపోతే కలర్ వచ్చేసి మస్టర్డ్ కలర్. ఓకేనా, చూసారు కదా, వీటిలో ఇప్పుడు ఇవి ఫోర్ అనమాట మనకి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీతో ఫోర్ కలర్స్. ఓకేనా.